ఏపీలో ఎన్నికల సమరం కీలక దశకు చేరింది. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి నామినేషన్ల స్వీకరణ ప్రారంభం కానుంది. ఇప్పటికే ప్రధాన పార్టీల అభ్యర్థులు ఖరారయ్యారు. జగన్ పులివెందుల నుంచి మూడోసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం బస్సు యాత్రలో ఉన్న జగన్ పులివెందులలో నామినేషన్ దాఖలు చేసే ముహూర్తం ఖరారైంది. బస్సు యాత్రను ఈ నెల ఇరవై నాలుగవ తేదీతో ముగించాలని జగన్ నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. జగన్ ప్రస్తుతం చేస్తున్న బస్సు యాత్ర గుంటూరు జిల్లాలో కొనసాగుతోంది. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన శ్రీకాకుళంలో యాత్ర ముగియనుంది. ఇదే సమయంలో జగన్ తన నామినేషన్ దాఖలు విషయంపైన నిర్ణయం తీసుకున్నారు. పులివెందులలో ఈ నెల ఇరవై రెండున ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డి సీఎం జగన్ తరపున ఒక సెట్ నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఇరవై నాలుగున శ్రీకాకుళంలో జగన్ బస్సు యాత్ర పూర్తి చేసి అక్కడి నుంచి నేరుగా కడప వెళ్లనున్నారు. ఇరవై ఐదున పులివెందులలో జగన్ నామినేషన్ దాఖలు చేస్తారని, ఆ తర్వాత అక్కడ జరిగే బహిరంగ సభలో పాల్గొంటారని, అక్కడి నుంచే ఎన్నికల సభల యాత్రకు జగన్ శ్రీకారం చుట్టనున్నారని వార్తలు వస్తున్నాయి. ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి రోజుకు మూడు సభల్లో జగన్ ప్రచారం చివరి రోజు వరకు ఉండే విధంగా షెడ్యూల్ ఖరారు చేస్తున్నారు. ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా మూడు సభలు, అవకాశం ఉన్న రోజుల్లో నాలుగు సభల్లో పాల్గొనేలా ప్లాన్ చేస్తున్నారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీలోగానే జగన్ తన ఎన్నికల మేనిఫెస్టోను ప్రకటించే అవకాశం ఉంది. బస్సు యాత్ర జరగని నియోజకవర్గాల్లోనూ ప్రచార సభలు ఉండేలా షెడ్యూల్ ఖరారు చేస్తున్నారని, పులివెందులలో జగన్ కు మద్దతుగా భారతి ప్రచారం చేయనున్నారని తెలుస్తోంది. మొత్తానికి ఎన్నికల నోటిఫికేషన్ తేదీ సమీపిస్తున్న క్రమంలో ఏపీలో ఎన్నికల రాజకీయ వేడి మరింతగా పెరిగిందని విశ్లేషకులు అంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.